యోహాను సువార్త
యోహాను సువార్త 6వ అధ్యాయము 11వ వచనం నుండి 20వ వచనం వరకు.
6వ అధ్యాయము 11వ వచనం నుండి 20వ వచనము వరకు. యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను.
యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను.
అలాగున చేపలు కూడా
అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత తన మట్టుకు వడ్డించెను.
వారికి ఇష్టమైనంత తమ మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా
వారు తృప్తిగా తినిన తర్వాత
తినిన తరువాత ఏమీయూ నష్టపడకుండా
ఏమీ నష్టపడకుండా
మిగిలిన ముక్కలు పోగు చేయుడని
మిగిలిన ముక్కలు పోగు చేయుడని
తన శిష్యులతో చెప్పెను.
తన శిష్యులతో చెప్పెను.
కాబట్టి వారు భుజించిన తరువాత
కాబట్టి వారు భుజించిన తర్వాత
వారి యొద్ద మిగిలిన
వారి యొద్ద మిగిలిన
5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి
5 యవల రొట్టె ముక్కలు పోగు చేసి
12 గంపలు నింపిరి.
12 గంపలు నింపిరి.
ఆ మనుషులు
ఆ మనుషులు
యేసు చేసిన సూచక క్రియను చూచి
యేసు చేసిన సూచక క్రియలను నిజముగా
నిజముగా ఈ లోకమునకు
ఈ లోకమునకు
రాబోవు ప్రవక్త ఈయనే
రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకుని రాజుగా చేయుటకు వారు వచ్చి
అని చెప్పుకొనిరి. రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా
తన్ను బలవంతముగా
పట్టుకుని పోవుచున్నారని
పట్టుకుని పోవుచున్నారని యేసు ఎరిగి కొండ మరలి ఒంటరిగా కొండ ఎక్కెను.
యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను.
మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను.
సాయంకాలమైనప్పుడు
సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు
ఆయన శిష్యులు సముద్రమునొద్దకు వెళ్ళి
సముద్రమునొద్దకు వెళ్ళి దోణి ఎక్కి
దోణి ఎక్కి సముద్రపు అద్దరినున్న
సముద్ర అద్దరినున్న
కపెర్నహూమునకు పోవుచుండిరి.
కపెర్నహూమునకు పోవుచుండిరి.
అంతలో చీకటాయెను గాని
అంతలో చీకటాయెను గాని
యేసు వారి యొద్దకు
యేసు వారి యొద్దకు ఇంకనూ రాలేదు.
ఇంకనూ రాలేదు. అప్పుడు పెద్ద గాలి విసరగా
అప్పుడు పెద్ద గాలి విసరగా
సముద్రము పొంగుచుండెను.
సముద్రం పొంగుచుండెను.
వారు ఇంచుమించు 2 కోసుల దూరము
వారు ఇంచుమించు 2 కోసుల దూరము
దోనెను నడిపించిన తరువాత
దోణిను నడిపించిన తర్వాత
యేసు సముద్రము మీద
యేసు సముద్రం మీద
నడుచుచు తమ దోణి దగ్గరకు వచ్చుట చూచి
నడుచుచు తన దోణి దగ్గరకు వచ్చుచుండుట చూచి భయపడిరి.
భయపడిరి. అయితే ఆయన
అయితే ఆయన
నేనే భయపడకుడని
నేనే భయపడకుడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను.